UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
నమస్తే లావణ్య గారు.
నమస్తే శ్వేత.
లావణ్య గారు, మనిషికి మానసిక ప్రశాంతత చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి మీరే చాలాసార్లు చెప్పారు. అది పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. అండ్ ఎటువంటి హెల్త్ డిసీజ్కైనా మెడిసిన్స్ ఉంటాయి, దానికి సంబంధించి ఏవో ఒక థెరపీస్ ఉంటాయి. కాకపోతే ఏంటంటే మనసుకు ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే మెడిసిన్స్ ఉండవు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేనే ఉన్నాను, వర్క్ స్ట్రెస్లో ఉన్నాను అంటే నాకు పక్కన ఏం జరుగుతున్నా తెలియదు, పెద్ద పాము వెళ్తున్నా నాకు అర్థం కాదు. నా వర్క్, నా మొబైల్ నాకే సరిపోతూ ఉంటుంది. కానీ ఏంటంటే ఈ మధ్యన చాలామంది లేడీస్ అయినా జెంట్స్ అయినా కంప్లైంట్ చేస్తున్న విషయం ఏంటి అంటే స్ట్రెస్, స్ట్రెస్, స్ట్రెస్ అంటున్నారు. అసలు స్ట్రెస్ అంటే ఎగ్జాక్ట్గా ఏంటి లావణ్య గారు?
స్ట్రెస్ అనేది మనిషి లైఫ్లో it's so common. A field అయినా తీసుకోండి, ఏ జెండర్ అయినా.
చిన్న 1 year one first class.
ఇప్పుడు మీరు ఫస్ట్ క్లాస్ వాడికి వెళ్ళి అడగండి, స్కూల్కి వెళ్ళను నాకు చాలా స్ట్రెస్గా ఉంది అని అంటాడు. అదే 60+ ఇయర్స్ వాళ్ళని తీసుకున్నా కూడా వాళ్ళకి హెల్త్ ఇష్యూస్. అంటే మన బ్యాక్ ఎండ్లో ప్రోగ్రామ్స్ ఎప్పుడు రన్ అవుతూ ఉంటాయి. కంప్యూటర్ ఇప్పుడు మీరు చూడండి, కంప్యూటర్ 9:30 to 6:30 లేదంటే ఆఫీస్ అవర్స్లో ఆన్ ఉంటుంది. It will take a rest so that next day చాలా ఎఫిషియెంట్గా పనిచేస్తుంది.
ఓకే.
అదే 24 hours 365 days run అవుతే ఆ సిస్టమ్ will break అన్నమాట. హీట్ జనరేట్ అయ్యో లేదంటే సమ్ ప్రోగ్రామ్స్ ర్యామ్ రామ్ ఏదైనా పాడయ్యో అట్లా అవుతుంది. సో బట్ మన బ్రెయిన్కి రెస్ట్ ఉండదు. ఈవెన్ మనం పడుకున్నప్పుడు కూడా మెనీ సర్వేస్ are telling, మనం పడుకున్నప్పుడు కూడా రేపు ఏం నష్టం జరగబోతుందో అనేది సబ్ కాన్షియస్లో మనం ఆలోచిస్తామంట. మెలకు ఉన్నప్పుడు ఆలోచించడం సెకండరీ థింగ్. మెలకు ఉన్నప్పుడు మన అందరికీ కాన్షియస్ ఉంటుంది, నిజంగానే భయపడతాము, రకరకాల ఎమోషన్స్ వస్తాయి, రేపు అది జరుగుతుందేమో అని ఒక భయం ఉంటుంది. కానీ పడుకున్నప్పుడు కూడా మన బ్రెయిన్ని మనం అరెస్ట్ చేస్తున్నాం. ఒక సింపుల్ లాంగ్వేజ్లో చెప్పాలంటే, మీరు ఇప్పుడు ఒక ఎంప్లాయీగా పనిచేస్తున్నారు, సో కాల్డ్ కంపెనీలో అనుకుందాము. మన బ్రెయిన్ ఎట్లా చేస్తుందంటే రేపు బాస్ ఏమంటారో, లేదంటే రేపు నేను వెళ్తుంటే ఏమన్నా అవుతుందేమో అంటే స్ట్రెస్ కావాల్సిన రీజన్స్ కంటే కూడా అన్వాంటెడ్ రీజన్స్ వల్ల, అన్వాంటెడ్ సర్కమ్స్టాన్సెస్ వల్ల ఎక్కువ వస్తుంది. నిజానికి చూస్తే మనం ఏదైతే ఎక్కువగా భయపడతామో అందులో 50% కంటే ఎక్కువ జరగవు. స్టిల్ మనం భయపడతాము. Fear of objection, fear of rejection, fear of insecurity, there many psychology terminologies ఉంటాయి.
భయం అనేది కూడా ఒక రకమైన వ్యాధే కదా మేడం?
డెఫినెట్లీ భయం స్ట్రెస్లో పార్ట్ ఆఫ్ అన్న ఫియర్ కూడా స్ట్రెస్లో వన్ పార్ట్ కదా. భయం వేసినప్పుడు స్ట్రెస్ వస్తుంది, లేదంటే ఫెయిల్ అవుతా అన్నప్పుడు స్ట్రెస్ వస్తుంది. ప్రతి ప్రతి ఇమోషన్ వెనక ఈ స్ట్రెస్ అనేది బ్యాక్ ఎండ్ సపోర్ట్ లాగా బాగా పనిచేస్తుంది అనమాట. మనం ఒకటే విషయం గుర్తుపెట్టుకోవాలి, టూ థింగ్స్, ఏ వ్యక్తి అయినా ఏ పొజిషన్ అయినా, కంట్రోలబుల్ థింగ్స్, అన్కంట్రోలబుల్ థింగ్స్.
కొన్నిటిని మాత్రం మనం కంట్రోల్ చేయగలుగుతాము. మీరు గొప్ప గొప్ప మత గ్రంథాలను చూసినా కూడా గాడ్ అని పిలువబడే వాళ్ళు కూడా పెద్ద పెద్ద యుద్ధాలు జరిగేటప్పుడు కానీ, ప్రజల్ని కాపాడాల్సి వచ్చినప్పుడు కానీ వాళ్ళు రెండిట్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. అన్నీ చేసి ఎట్ the end ఎవరు సక్సెస్ అవ్వరు. మీరు మూవీస్ క్లైమాక్స్ చూసినా కూడా ఏదో ఒక దాంట్లో కంట్రోల్ చేసి అందులోనే సక్సెస్ అవుతారు. సో మనిషి లైఫ్లో కూడా కంట్రోలబుల్ థింగ్స్, అన్కంట్రోలబుల్ థింగ్స్. ఇప్పుడు నేను సిఏ చదువుతున్నాను అనుకుందాము. సిఏ చదవడం, అటెంప్ట్ చేయడము నా కంట్రోల్లో ఉంది. నేను బెస్ట్గా ఇవ్వడము ఓకే. నేను బెస్ట్గా ఇచ్చినా కూడా క్వశ్చన్ పేపర్ సరిగ్గా రాకపోవడమో లేదంటే ఫెయిల్ అవ్వడం అది నా కంట్రోల్లో లేదు. నేను అటెంప్ట్ ఇవ్వడం వరకు మాత్రమే నా కంట్రోల్లో ఉంది. అంటే నా కంట్రోల్లో లేదని నేను చదవకుండా ఉంటే అగైన్ that's my mistake. అలా కాకుండా నేను 100% బెస్ట్ ఇస్తూ ప్రాసెస్ని ట్రస్ట్ చేసి చదువుకుంటూ వెళ్ళడం నా కంట్రోల్ ఉంది. ఒకవేళ అవుట్ ఆఫ్ సిలబస్ రావడం కానీ, ఆ రోజు నాకు హెల్త్ బాగాలేక నేను ఎగ్జామ్ అటెంప్ట్ చేయలేకపోవడం కానీ, సో ఆ ఫ్యూచర్లో జరిగే సర్కమ్స్టాన్సెస్ కానీ ఇన్స్టాన్సెస్ కానీ ఇవేమి నా కంట్రోల్ లేవు. సో నేను నా కంట్రోల్లో లేని వాటి గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నాను సబ్ కాన్షియస్లీ. ఇదే మన లైఫ్లో ఎక్కువ మందిలో జరిగేది. దానివల్ల ఫియర్, ఫ్రస్ట్రేషన్, యాంగర్, ఈ మూడు ఎమోషన్స్ బాగా వస్తాయి. సో ఈ మూడు ఎమోషన్ వల్ల మనం మాత్రం ఎఫెక్ట్ అవ్వము, మన చుట్టూ ఉన్న వాళ్ళు కానీ మన క్లోజ్డ్ పీపుల్ కానీ వాళ్ళు కూడా ఎఫెక్ట్ అవుతారు. ఇప్పుడు మనం చాలా మూడీగా సాడ్గా ఉన్నాం అనుకోండి, మన ఇంట్లో పేరెంట్సో పార్ట్నరో లేదంటే చిల్డ్రనో వాళ్ళతో సరిగ్గా మన రిలేషన్షిప్ ఉంటుందా? చిరాకు పడతాము, కొన్నిసార్లు వస్తువులు పగలగొట్టేంత వరకు వెళ్తాము, కొన్నిసార్లు గట్టిగా అరిచేంత వరకు వెళ్తాము. సో ఒక right mind set can create a lot of happy moments, ఒక wrong mind set can create a lot of bad moments. మనకి మాత్రం కాకుండా మన చుట్టూ ఉన్న వాళ్ళకి. మన సంతోషం ఎలా ఉంటుందని అంటే, మన సంతోషాన్ని మనం పట్టలేక అందరికి ఎట్లా పంచుతామో కోపాన్ని కూడా అలానే పంచుతాము, ఫ్రస్ట్రేషన్ని కూడా అలానే పంచుతాము. సో కంట్రోలబుల్ థింగ్స్ మీదే మనం ఫోకస్ చేస్తే, చాలా మంది అంటుంటారు లైఫ్లో నేను కాంప్రమైజ్ అవుతున్నాను, నేను సాక్రిఫైస్ చేస్తున్నానని.
చాలా మంది చెప్తూ ఉంటారు.
నేను చాలా ఒక మంచి మాట చదివాను రీసెంట్గా, లైఫ్లో there is no compromise, there is no sacrifice అంటే రైట్ వేలో మన థాట్స్ని ట్యూన్ చేస్తే, నిజంగానే ఆలోచిస్తే, ఇప్పుడు మీకు సి ఎగ్జాంపుల్ చెప్పాను, నేను దేనికి కాంప్రమైజ్ అవ్వట్లే, నేను చదువుతున్నాను, నేనేమి సాక్రిఫైస్ చేయట్లే, because end goal నాకు తెలుసు, ఎండ్ గోల్లో నేను ఎగ్జామ్ ఇస్తాను, పాస్ అవుతానని నమ్మకం ఉంది. సో ఏ ఇష్యూ తీసుకున్నా కూడా there is no compromise, there is no sacrifice, మనం మైన్యూర్గా దాన్ని పరిశీలిస్తే. సో స్ట్రెస్ అనేది మనము కంట్రోలబుల్ థింగ్స్ మీద ఎక్కువగా ఫోకస్ చేస్తే మన బ్రెయిన్లో left brain, right brain ఇవన్నీ మనకి సైన్స్లో తెలిసిన విషయాలే. సో బ్రెయిన్లో ఎక్కువ పార్ట్ కూడా ఎప్పుడు నెగిటివిటీకి ఎక్కువ ప్రిపేర్ అయి ఉంటుంది.
ఎస్.
మన ఎప్పుడు అలర్ట్ చేస్తుంటది, ఇది ఈ ప్రాబ్లం జరుగుతుందేమో, మన బాడీలో ఉన్న ఆర్గాన్స్ అన్నిటినీ నెక్స్ట్ ఇది జరుగుతుందేమో, నెక్స్ట్ బాస్ తిడతాడేమో, లవ్ ఫెయిల్ అవుతుందేమో, మ్యారేజ్ ఫెయిల్ అవుతుందేమో, ఈ రకరకాలుగా. బట్ రియాలిటీలో చూస్తే అవి 50% కంటే ఎక్కువగా జరగవు. బట్ అగైన్ మనం బిలీవ్ చేస్తే, నేను చెప్పినట్టుగా లా ఆఫ్ అట్రాక్షన్ అజంప్షన్ అని చెప్తుంటాను క్వాంటమ్ ఫిజిక్స్ ప్రకారం కూడా, మనం బిలీవ్ చేస్తే ఏదైతే ఎక్కువగా మన బ్రెయిన్ పుష్ చేస్తుందో, ఈరోజు నేను అలసిపోయాను వర్క్ నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు ఫీవర్ వస్తుందేమో అని అనుకుంటే 100/100% ఫీవర్ డెఫినెట్గా వస్తుంది, because I'm believing it కదా. So let just focus on controllable things. రిలేషన్షిప్లో కానీ పిల్లల్ని పెంచడంలో కానీ, మనం పిల్లల్ని పెంచుతున్నప్పుడు ఏం ఆలోచిస్తాము, ఎప్పుడు స్మార్ట్ ఫోన్కి అడిక్ట్ అయ్యాడు, వాడిని కొట్టడం కానీ, లేదంటే అరవడం కానీ, లేదంటే అబ్యూస్ మాటలు మాట్లాడడం కానీ, ఇవన్నీ జరుగుతాయి యాజ్ ఎ పేరెంట్గా. వాడిని స్మార్ట్ ఫోన్ అడిక్షన్ నుంచి బయట పడేయడమో మన కంట్రోల్లో ఉంది, కానీ అట్ the same time వెంటనే బయట పడేయడం మన కంట్రోల్లో లేదు. వెంటనే ఒక్క రోజులో వాడు డిసిప్లిన్ అయిపోవాలి, టాప్ ర్యాంకర్ అయిపోవాలి, అది మన కంట్రోల్లో లేదు.
Yes.
So process, step by step ప్రాసెస్లో మనం ఇవాల్వ్ అవుతూ ప్రతి ప్రాబ్లమ్ని మీద కూడా ఫోకస్ చేస్తే డెఫినెట్గా సొల్యూషన్ వస్తుంది. కాబట్టి స్ట్రెస్ వచ్చేది మన తెలుగులో మనం వాడుక భాషలో చెప్పాలంటే అసలు జరగని విషయాల్ని జరుగుతాయి అనుకుని ఒక భ్రమలో ఉంటాం కదా, అప్పుడే ఎక్కువ స్ట్రెస్ వస్తుంది. అండ్ బ్రెయిన్ ఫాగ్ అంటారు చాలా మందికి. బ్రెయిన్ ఫాగ్ ఏంటి అంటే ఆఫీస్లో ఉంటాము, ఏదో ఆలోచిస్తుంటాము, చుట్టూ కొలీగ్స్ పిలిచినా కూడా పలకము, అలా ఏదో ధ్యాసలో ఉండిపోతాము. సో అది ఎందుకు జరుగుతుంది అని అంటే మనము యాక్టివ్ అంటే live in the present moment అని ఒక కాన్సెప్ట్ ఉంటుంది. మనం ఎప్పుడైనా ఏం పని చేస్తున్నామో దాని మీదే ఫోకస్ చేస్తే, మీకు ఒకటి తెలుసా, మనిషి బ్రెయిన్ మల్టీ టాస్క్ కోసం డిజైన్ చేయబడలేదు మన డిఎన్ఏ. మనం ఎక్కువగా మల్టీ టాస్క్ గ్లోరిఫై చేస్తాము. అరే వాళ్ళు అన్ని పనులు ఒకేసారి చేస్తున్నారు, అన్ని జాబ్స్ చేస్తున్నారు, అన్ని ప్రొఫెషన్ చేస్తున్నారు, యాంకర్గా చేస్తున్నారు, ప్రొడ్యూసర్, సో అండ్ సో అంటాం. కానీ సైంటిఫికల్లీ వెరీ జెన్యున్లీ మీరు క్రాస్ చెక్ చేసుకోండి, హ్యూమన్ బ్రెయిన్, మనిషి మెదడు నిర్మాణము మల్టీ టాస్కింగ్ కోసం నిర్మించబడలేదు. One thing at a time అంటారు. మీరు గ్రేట్ లీడర్స్ కూడా అడగండి, ఒక్క పని మీద 100 రోజులు ఫోకస్ చేయండి సక్సెస్ అవుతారు. 100 పనులు ఒకే రోజు చేస్తే డెఫినెట్గా ఫెయిల్ అవుతారు. డిఫరెన్స్.
Okay okay.
So ఏదైనా ఒక అలవాటు మనకి రావడానికి 66 డేస్ పడుతుంది అలవాటు ఆటోమేటిక్గా అవడానికి. ఇప్పుడు మనం నిద్ర లేవాలి అని అనుకోండి, 66 డేస్ మీరు పుష్ చేసుకొని అయినా లేవండి, 67 డేస్ నుంచి ఆటో పైలట్గా మనకు మెలకు వచ్చేస్తుంది. That's how brain works. కాబట్టి అన్కంట్రోలబుల్ థింగ్స్ని కంట్రోల్ చేసేద్దాము, కంట్రోల్ ఏదైతే చేయగలుగుతామో వాటి మీదే ఫోకస్ చేసి, so let's live a very happy life.
<laughs> Nice ma'am, చాలా బాగుంది. Thank you so much.
Thank you.
HIT TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
HIT TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.